హాయ్ అండి, welcome back to Aadhya garden. ఇవాళ మన వీడియో వచ్చేసి మొన్న మనం పాలకూర, సొరకాయ, కాకరకాయలు, అలాగే బెండకాయ విత్తనాలు పెట్టుకున్నాం కదా, అవన్నీ మొలకలు వచ్చాయండి. ఎలా వచ్చాయి ఏంటనేది ఇవాళ వీడియోలో చూద్దాం. అలాగే రేపు హార్వెస్టింగ్కి కొన్ని కూరగాయలు, ఆకుకూరలు, ఫ్లవర్స్ అన్నీ వచ్చాయి, అవి కూడా చూద్దాం ఇవాళ. ఫస్ట్ ఈ పాలకూర చూసారు ఎలా వచ్చిందో. పాలకూర చూడండి, మొన్న మనం వేసుకున్నాము. వర్షం పడింది, ఒక పెద్ద వర్షం పడిందండి. వర్షం పడటాన పడటం వల్ల కొంచెం చెదురు చెదురుగా అయిపోయాయి. మొన్న చూసాం కదా, చామంతి మొక్కల పక్కన కా కాకరకాయ పాదులు పెట్టాము, విత్తనాలు చూసారా రెండు పెట్టాము, రెండుట్లో రెండు మొలిచాయి, ఒక్కటి కూడా పోకుండా మొలిచింది. చూడండి, చాలా హ్యాపీగా ఉందండి ఒక్కటి కూడా పోకుండా మొలిచినందుకు. సొరకాయలు విత్తనాలు పెట్టుకున్నాం కదా, రెండు విత్తనాలు చూడండి ఎలా వచ్చాయో. అలాగే ఇందులో అలాగే ఈ రెండు బకెట్లలో మనం బెండకాయ విత్తనాలు చల్లుకున్నాం కదా, ఇవిగోండి బెండకాయ విత్తనాలు మొలకెత్తుతున్నాయి. ఇక్కడ ఒక సీడ్ మొలకెత్తుతుంది చూసారా. అలాగే ఇదిగోండి ఇంకొకటి ఇక్కడ మొలకెత్తుతుంది. అలాగే ఇందులో చూసారా మొలకెత్తినవి వచ్చేసినాయి, అవిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అలాగే రేపు హార్వెస్టింగ్కి వచ్చేసి కొన్ని ఫ్లవర్స్, రోసెస్. రేపు హార్వెస్టింగ్కి తోటకూర ఉందండి, రేపు మార్నింగ్ హార్వెస్టింగ్ చేసుకుందాం. చూసారు ఎలా వచ్చిందో. వీటికి చిన్న మిడత పడిందండి, ఆ మిడత వల్ల ఇలాగ హోల్స్ పడ్డాయి. చూసారు ఎలా ఉందో, ఎంత ఫ్రెష్గా ఆర్గానిక్గా పండిస్తే ఇలా ఉంటాయండి. నెక్స్ట్ వంకాయలు అండి. వంకాయలు చూసారు ఎన్ని వచ్చాయో కొమ్మకి, ఒక్కొక్క కొమ్మకి చూసారా చాలా వచ్చాయండి వంకాయలు. రేపు వంకాయలు కూడా హార్వెస్టింగ్ చేసుకుందాం.
చూసారా, మొన్న మనం ఎరువులు వేయటం వల్ల అసలు ఎంత ఫ్రెష్గా ఏ పురుగులు పడకుండా చక్కగా నీట్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూసారా? ఒకసారి ఒకసారి చూడండి. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా వచ్చాయో. ఇదంతా మన ఇంట్లో మన వంటగదిలో వాడే వేస్ట్ ఆకుకూరలు కాయగూరల వేస్టేజ్తో తయారు చేసిన వర్మీ కంపోస్ట్ వల్లేనండి. కరివేపాకు చూసారా ఎలా ఉందో. రేపు మన కూరగాయలు ఆకుకూరల హార్వెస్టింగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.